అరేబియా సముద్రంలో మునిగిపోయిన నౌకలోని 12 మందిని భారత్, పాకిస్తాన్ తీర ప్రాంత రక్షణ బలగాలు సంయుక్తంగా కాపాడాయి. ఈ నెల 4న భారత్కు చెందిన అల్ పిరాన్ పీర్ అనే నౌక పోర్బందర్ నుంచి ఇరాన్ వెళ్తుండగా బలమైన అలల తీవ్రతకు అరేబియా సముద్రంలో భారతీయ జలాలకు అవతల మునిగిపోయింది. ఆ ప్రాంతం పాకిస్తాన్ పరిధిలో ఉంది. నౌక మునిగిపోయేలోపే అందులో ఉన్న సిబ్బంది చిన్న పడవ సాయంతో బయటపడ్డారు. చిన్న పడవలో సముద్రం మధ్యలో చిక్కుకున్న సిబ్బంది సాయం కోసం పంపిన సందేశం ముంబైలోని మేరీటైమ్ సెక్యూరిటీ సెంటర్ ఎంసీసీకు చేరగా కోస్ట్ గార్డును ఎంసీసీ అప్రమత్తం చేసింది. అదే సందేశం పాకిస్తాన్లో ఉన్న మేరీటైమ్ సెక్యూరిటీ సెంటర్ ఎంసీసీకి చేరగా ఆ కేంద్రం పాకిస్తాన్ తీర ప్రాంత రక్షక దళం పీఎంఎస్ఏను అప్రమత్తం చేసింది. వెంటనే పీఎంఎస్ఏ వారి రక్షణ కోసం హెలికాప్టర్ను పంపింది. భారత కోస్ట్ గార్డ్ సార్థక్ నౌకను పంపింది. ఇరు దేశాల తీర ప్రాంత రక్షణ దళాలు, మేరీటైమ్ సెక్యూరిటీ సెంటర్ల సమన్వయంతో సముద్రంలో చిక్కుకుపోయిన 12 మంది సిబ్బందిని కాపాడాయి. 12 మంది సిబ్బందిని సార్థక్ నౌకలో పోర్బందర్ తీరానికి చేర్చినట్లు కోస్ట్ గార్డు తెలిపింది. వారి ఆరోగ్యం బాగానే ఉన్నట్లు ప్రకటించింది.